Friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో Pani poori చూపించాలనుకున్నాను. Pani poori అనగానే మనకి నోరూరించేది పానీనే కదా. ఆ పానీ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది బయట తినడానికి అవాయిడ్ చేస్తాం ఈ మధ్యన కాలంలో. ఎందుకంటే మనకి తెలిసిందే, నేనైతే చాలా వరకు అవాయిడ్ చేశాను అనమాట బయటది. నేను ఇంట్లోనే చేసుకుంటానన్నమాట. ఎలా చేసుకుంటున్నానో మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం తెలుసుకుందాం. నేను ముందుగా అయితే ఆలు బఠానీ ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. అలాగే చింతపండు నీళ్ళు కూడా నానపెట్టుకున్నాను. తర్వాత మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే పానీ తయారు చేసుకోవడానికి కొత్తిమీర, పుదీనా, అలాగే 2-3 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, జీలకర్ర, అలాగే ఉప్పు, బ్లాక్ సాల్ట్, మామూలు సాల్ట్ రెండు నేను ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేయాలో చూపిస్తానండి. బాగా శుభ్రం చేసుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర తీసుకోవాలి. అలాగే జీలకర్ర, పచ్చిమిరపకాయలు కాస్త అలా కట్ చేసుకుని వేసుకోండి. 2-3 అయితే సరిపోతుంది. మరీ కారం ఉంటే కూడా బాగోదు. దానికి కొంచెం కొంచెం వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్కి సరిపోతుంది. అలాగే మీరు అల్లం ముక్క మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే దాన్ని వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే తగినంత ఉప్పు, బ్లాక్ సాల్ట్ లేకపోయినా మామూలు సాల్ట్ వేసుకోండి. బ్లాక్ సాల్ట్ వేస్తే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీన్ని గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ అయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన తర్వాత ఈ పేస్ట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నీళ్ళు వాటిని కొంచెం యాడ్ చేయాలన్నమాట ఈ పేస్ట్లోకి. ఇప్పుడు మరోసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా మనం గ్రైండ్ చేసుకోవడం వల్ల అన్ని ఫ్లేవర్స్ బాగా ఈక్వల్గా మిక్స్ అవుతాయి అన్నమాట. అందుకోసమే ఇంకోసారి గ్రైండ్ చేస్తున్నాం మనం. చూడండి, ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనకి చూడండి కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా. మనం దీంట్లోకి ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా, ఈ పుదీనా నీళ్ళని మనం పక్కకు తీసుకునేసి దాంట్లోకి మనం ఇప్పుడు ఇంకొంచెం చింతపండు నీళ్ళు, అలాగే మామూలు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు.
చాలా సింపుల్గా అయితే అయిపోయింది కదా, త్వరగా అయిపోతుంది. మనకి బయట తినేదానికంటే ఇంట్లో ఇలా చేసుకొని తినడం వల్ల మనకి హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వాటర్ యూస్ చేస్తారో మనకు తెలీదు. మనమైతే మన ఇంట్లో మంచినీళ్ళు మంచిగా వేసుకుని క్లీన్గా నీట్గా చేసుకుంటాం కాబట్టి ఇలా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల మన హెల్త్ అనేది మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. సో అందుకే నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇంతేనండి, పానీ అయితే రెడీ అయిపోయింది. మీరు దీన్ని ఫిల్టర్ చేసుకుని పక్కకు పైన పెట్టుకోండి, లేదా అలా అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం మంచిగా పేస్ట్ చేస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు, అడ్డం ఏమీ రాదు. లేదు మాకు వద్దనుకుంటే ఫిల్టర్ చేసి పెట్టుకోండి. అలాగే మనం ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి ఆలు బఠానీ ఉంది కదా, దాన్ని కొంచెం చిన్న ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి అందులో మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఆలు బఠానీని రెండింటిని వేస్తున్నాం అనమాట. మనం పానీపూరి అనగానే ఉట్టి పానీ ఉంటే సరిపోదు కదా, అలాగే దాంట్లోకి వేసుకుని తినే కట్లెట్ ఉంది కదండి, అది చాలా బాగుంటుంది. ఉట్టి బఠానీ వేస్తారు, లేదంటే ఉట్టి ఆలు వేసుకుంటారు కొంతమంది. ఈ రెండు కాంబినేషన్లో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం మనం కారం, కొంచెం పసుపు, కొంచెం తగినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుని మంచిగా అంటే మన గ్రేవీ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. దీంట్లోకి తగినన్ని నీళ్ళు, మరీ ఎక్కువ వేయకండి, కొంచెం వేసినామంటే సరిపోతుంది. ఈ ఆలు బఠానీ కొంచెం గ్రేవీ వచ్చే వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఈ ఆలు ఉంది కదా, ఉడికించినటువంటి ఆలు కొంచెం బాగా స్మాష్ చేసినట్టయితే మనకి గ్రేవీ అనేది తెలిసిపోతుంది. మీరు ఒక హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ ధనియాల పొడి వేసుకోండి. కారం కూడా అంతే చూసుకొని వేసుకోండి తగినంత. మనం ముందుగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు నీళ్ళు కూడా ఉంది కదా, అవి కూడా వేసుకుంటే సరిపోతుంది దీంట్లోకి. ఇలా మనం వేడి వేడి కర్రీ ఉంటుంది కదండి, దీన్ని ఆ పూరీలో వేసుకుని కొంచెం ఉల్లిపాయలు వేసుకుని ఆ చింతపండు నీళ్ళు యాడ్ చేసుకుని అలా నోట్లో వేసుకోగానే ఎంత బాగుంటుందో కదా. హైదరాబాద్లోనే ఇలానే ఉంటుంది. సో మామూలు ఊర్లలో అయితే ఇలాంటిది దొరకదు, అక్కడ మాత్రమే ఇలా దొరుకుతుంది. మనకి అక్కడ కట్లెట్ అంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే పానీపూరి కూడా 95, 96లో అయితే ఈ పానీపూరి చాలా, అంటే అప్పుడు 1 రూపీ ఇవ్వగానే 10 ఇచ్చేవాళ్ళండి. అప్పుడు గప్చుప్లు అని పిలిచేవాళ్ళం. అలా నోట్లో వేసుకున్న కొద్దీ ఇంకా తినాలి తినాలి అనిపించేది. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకా మీరు చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది.
చూడండి, ఇలా బాగా స్మాష్ చేయాలన్నమాట పొటాటోని. చూడండి, లైట్గా గ్రేవీ కనిపిస్తుంది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి కావాలనుకుంటే, మరీ ఎక్కువ వద్దు, తగినంత సరిపోయినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం సేపు అలా కలుపుతూ ఉండాలన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది కట్లెట్ అని. అక్కడంతా ఇలానే కట్లెట్ వేసేసుకుని పైన అలా ఉల్లిపాయలు, కారపూస అవన్నీ వేసేసుకొని కొంచెం పెరుగు, కొంచెం స్వీట్ సాస్ లాంటిది ఏదో వేస్తారు వాళ్ళు, స్వీట్ పానీ లాంటిది ఏదో వేసిస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా కట్లెట్ అయితే. నాకు చాలా ఇష్టం అనమాట. ఈ మధ్య నేను ఇక్కడ బయట తినాను అనమాట. సో ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా నేను ఇంట్లోనే చేసుకుంటాను. సో ఇప్పుడు మనం ముందుగా పానీ చేసుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా కొంచెం యాడ్ చేస్తున్నా. ఎందుకంటే కొంచెం పులుపు ఫ్లేవర్ అనేది వస్తుంది కదా, సో ఆ కర్రీకి ఇంకొంచెం మంచి టేస్ట్ అనేది వస్తుంది. చాలా అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. చాలా సింపుల్గా త్వరగానే అయిపోతుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్టయితే ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చేసుకోవచ్చు. రెడీమేడ్ మసాలా కూడా దొరుకుతుందంట, నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సో నాకు తెలిసినట్టుగా నేను ఇలా అయితే చేసుకుంటానండి ఇంట్లో. గ్రేవీ అయితే రెడీగా ఉంది, పానీ రెడీగా ఉంది. సో ఇప్పుడు మనం రెడీమేడ్ ఉన్నటువంటి పూరీలు ఉన్నాయి మన దగ్గర, పూరీలోకి ఇది వేసుకుని తినేయడమే. నోరూరుస్తుంది కదా మీకు కూడా. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. బయట అవాయిడ్ చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పుడు నాకు కామెంట్లో అయితే చెప్పండి. సో కర్రీ రెడీగా ఉంది. కొంచెం ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా పూరీలు రెడీగా ఉన్నాయి. ఆ పూరీలోకి మనం ఈ కర్రీ అయితే వేసేస్తున్నాం. కర్రీ వేసుకొని వేడివేడిగా వేసుకోండి, చల్లారితే బాగుండదు. బాగా వేడివేడి మీద వేసి అలాగే ఉల్లిపాయలు వేసుకొని పానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. చూస్తారు కదా, నేనైతే ఇలా చేసుకుంటాను.
ఇంతేనండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా నోరూరించే Pani poori రెడీ.
నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే నాకు కమెంట్లో ఎలా ఉందో చెప్పండి. అలాగే కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.